హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఇండియాకు వెళ్ళాలని చెప్పేసి ఎవరైతే టికెట్స్ తీసుకుని ఉన్నారో అటువంటి వాళ్ళకు కొద్దిగా రాత్రి జరిగినటువంటి ఇన్సిడెంట్ వల్ల కొద్దిగా భయం వేసింది కదా, ఇండియాకు వెళ్తామా లేదా అని చెప్పేసి. ఆల్రెడీ కువైట్కి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ అన్నది ఓపెన్గానే ఉంది. ఆ విషయం మీరు టిక్ టాకే కాకుండా ప్రతి చోట వినే ఉంటారు అనుకుంటాను. అట్ the same time ఖతర్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా చెప్పేటటువంటి గుడ్ న్యూస్ ఏంటంటే కానీ ఈరోజు మార్నింగ్ నుంచే ఆల్రెడీ ఖతర్కి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ కూడా ఓపెన్లోనే ఉంది. కాబట్టి ఒకవేళ మీరు రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్ళాలి అనుకుంటే కనుక ఈ రోజుకే మీ యొక్క టికెట్ మార్చుకొని ఇండియాకైతే వెళ్ళిపోండి. టికెట్ మార్చుకొని మరి ఎందుకు వెళ్ళాలి అంటే ప్రజెంట్ వచ్చేసి సిచ్యువేషన్ అన్నది సరిగ్గా లేదు కాబట్టి ఎలాగో మీరు ఇంటికి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నారు. అటువంటి సమయంలో నాలుగు రోజుల తర్వాత వెళితేనే ఉంది, ఈ రోజు వెళ్తేనే ఉంది, అదేదో బెస్ట్ కదా. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకు ఆపర్చునిటీ అన్నది ఉన్నది కాబట్టి మీరు ఈ రోజుకే టికెట్ మార్చుకొని అయితే వెళ్ళిపోండి. ఇక కువైట్ మరియు ఖతర్కి సంబంధించినటువంటి తమీం గారు కావచ్చు, అహ్మద్ గారు కావచ్చు, ఇద్దరు ప్రజెంట్ అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు ఇరాన్కి సంబంధించినటువంటి మిజైల్ ప్రయోగించిన తర్వాత ఏం చేద్దాం, ఎలా చేద్దాం అని చెప్పేసి. ఇక ట్రంప్ గారు కూడా ఏకంగా మీడియా ముందరకు వచ్చి మరి ఇరాన్ ఇజ్రాయెల్ ఇద్దరు కూడా సీజ్ ఫైర్కు ఒప్పుకున్నారని చెప్పి ఏదైతే చెబుతూ ఉన్నారో అది నిజమేనా అంటే కన్నా నిజమైతే కాదు. ఇరాన్కి సంబంధించినటువంటి supreme leader at the same time ఆర్మీకి సంబంధించినటువంటి మేజర్ ఎవరైతే ఉంటారో ఇద్దరు కూడా చాలా క్లియర్గా చెప్పారు, మేము సీజ్ ఫైర్కి ఒప్పుకోను లేదు, మేము ఇంకా యుద్ధం మొదలు పెట్టను లేదు, మున్ముందు యుద్ధం అన్నది మొదలు పెడతామని చెప్పేసి ఒకవైపు వాళ్ళు కూడా చెబుతున్నారు. అంటే ఇక్కడ క్లియర్గా ఇరాన్ చెబుతుంది ఒకటే, యుద్ధం అన్నది ఇప్పట్లో ఆఫ్ చేసేటటువంటి ఛాన్సెస్ లేవు అని చెప్పి. మరి ఎప్పుడు ఈ యుద్ధం అన్నది ముగుస్తుంది అంటే కనుక వాళ్ళ టార్గెట్ ఒకటే, ఈ అమెరికా వెళ్ళేసి ఇరాన్కి సారీ చెప్పాలి, లేదు అంటే కనుక డైరెక్ట్గా యుద్ధం చేయాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటైతే వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు.